ఇక బా.
ఇకదా తగ్గిందా?
ఇక బా.
ఇకదా లే, ఎత్తుకో అంటే ఎత్తుకుంటా కూడా. ఎత్తుకోనా?
ఏమొద్దులే తల్లి, నువ్వు పోయలేవు పాపం.
నిజంగా ఎత్తుకుంటా అత్తమ్మ, నువ్వు పక్కన కూర్చుంది తప్ప నీకు మంచి శక్తి వస్తుంది.
అయ్యో తల్లి.
ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి గిన్నె వేడి కాగానే. ఒక చెంచా నెయ్యి, ఇది ఆయిల్ కాదు, ఒక చెంచా నెయ్యి, ఒక చెంచా నూనె. నూనె మంచిగా వేడైనాక రెండు బిర్యానీ ఆకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక చిన్న స్టోన్ ఫ్లవర్, ఒక రెండు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక చెంచా షాజీరా. ఈ ఒక్క నిమిషం ఇట్లా ఫ్రై చేసుకున్నాక ఒక చెంచా జీలకర్ర.
కారపప్పలు, బూంది, రిబ్బెన పకోడీ, కారపూస, కారసుట్లు చేసిన. ఎంత ఫ్రెష్ ఆయిల్తో అంటే అంత ఫ్రెష్ ఆయిల్తో చేసిన, ఎంత రుచి అంటే అంత రుచి ఉంటాయి. మీరు ఎవ్వరు కావాలన్నా కానీ ముందుగా ఇవి బుక్ చేసుకోండి, ఎంత కమ్మగా తినొచ్చు.
అసలు చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి, మా అందరికి ఫేవరెట్. మీరు తిన్నారంటే ఒకసారి ఫిదా అయిపోతారు. వెంటనే మీరు chef saru ఫుడ్స్ అని గూగుల్లో సెర్చ్ చేయగానే వెబ్సైట్ వస్తుంది, అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి మంచిగా ఇట్లా కలబెట్టుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ పొడుగుగా కట్ చేసుకున్నది ఒకటి వేసుకోవాలి. ఒక నాలుగైదు బఠానీలు గిల్లి పెట్టుకున్నది, ఒక రెండు చిన్న క్యారెట్లు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, ఒక రెండు ఆలుగడ్డలు, ఇవన్నీ ఒకసారి వేసేస్తున్నా. కొంచెం కొత్తిమీర ఒకసారి ఇవన్నీ వేసుకొని మంచిగా కలబెట్టుకుందాం మనం. కొంచెం కరివేపాకు, ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒక్కొక్క రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి మంచిగా మగ్గింది. ఇప్పుడు ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, ఒక్క అర చెంచా పసుపు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఇట్లా ఒక రెండు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత కూరగాయలు అవన్నీ వేసినాం కదా మనం. ఇప్పుడు ఇది ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకొని ఒక గ్లాసు పెసరపప్పు తీసుకొని కడిగి ముందుగానే నానబెట్టుకున్నా. ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాం దీన్ని. ఇప్పుడు ఇంకో నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పు రెండు వేసేద్దాం. బియ్యం అన్నీ వేసుకున్నాక మంచిగా ఇవన్నీ కలిసేటట్టు కలబెట్టుకుందాం. బియ్యానికి ఒక పావు గంట అర్ధ గంట ముందే బియ్యం నానబెట్టుకుంటే మంచిగా నానతాయి. లేకపోతే వెంటనే నానబెట్టి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ కుక్కర్లో చేసుకోవచ్చు. మనం రెండు గ్లాసుల బియ్యం పోసుకున్నాం కదా, నేను నాలుగు గ్లాసుల వాటర్ వేస్తున్నా. నాలుగు గ్లాసుల వాటర్ వేసిన, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇదంతా ఉప్పు కూడా కలిసేటట్టు కలబెట్టుకొని మూత పెట్టుకుందాం మనం. ఇప్పుడు పది నుంచి పదిహేను నిమిషాలు అయింది, అన్నం అయిందో లేదో మనం ఒకసారి చూసుకుందాం.
చూడు మరి అయిందేమో.
చూద్దాం ఇప్పుడు. ఇక చూడత్తమ్మ, అన్నం మంచిగా పొల్లు పొల్లుగా ఎంత బాగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంది కదా, అవన్నీ కనిపిస్తున్నాయి.
అవును కదా, అవును, చూడడానికైతే బాగుంది.
ఇంకా ప్లేట్లో పెట్టేసుకుని ఇప్పుడు మనం తిందాం. ఎట్లా ఉందో చెప్పత్తమ్మ తిని. నాకు తెలిసి ఖచ్చితంగా చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంది.